హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గానికి. అన్నలు వేస్ట్ అసలు. మేలిం బంగారాలు.
ఎంతమంది అన్నలు? హలో హాయ్ నమస్తే, welcome back to our channel Dairy of Roops. మీరు కనుక నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే హాయ్, నా పేరు స్వరూప. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా, రాఖీ పౌర్ణమి ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేద్దాం కదా. వచ్చేయండి వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ పౌర్ణమి రోజున జరుపుకునే రాఖీ పౌర్ణమి భారతీయ సంస్కృతిలో సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, రక్షణ, నమ్మకానికి ప్రతీక అన్నమాట. ఈ రాఖీ పౌర్ణమి రోజు మనమైతే మన బ్రదర్స్కి వాళ్ళ వ్రిస్ట్ కట్టి, ఆ రాఖీని కట్టి వాళ్ళ దీర్ఘాయుష్యాన్ని కోరుకుంటాము. వాళ్ళైతే మనకి గిఫ్ట్స్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రేమని వాళ్ళు తెలియపరుచుకుంటారనమాట. రాఖీ అనేది ఇలానే కొనసాగుతుంది. మా ఇంట్లో కూడా సేమ్ అంతే, ఎన్నో ఇయర్స్ నుంచి జరుగుతున్న సంప్రదాయం అన్నమాట ఇది. నాకైతే ఒక తమ్ముడు ఉన్నాడు, వాడికి కట్టంది ఇయర్ అయితే ఫుల్ఫిల్ అవ్వదు. కానీ ఈసారి ఎంత ఎందుకో చాలా అంటే చాలా లాస్ట్ వచ్చాడు. అందరికీ కట్టేసుకున్న తర్వాత అయితే వచ్చాడు, అది కొంచెం బాధ అనిపించింది.
హాయ్ గాయ్స్, హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గాని గాయ్స్.
కానీ
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్ నా కోసం. దయచేసి పెట్టగాక దీన్ని దీన్నే పెడతా.
ఏదో ఫన్ చేస్తుంది బుజ్జిది. ఆ రోజు పార్క్లో అయితే చాలా అంటే చాలా సేపు ఉన్నాము. కళ్యాణ్ చాలా రోజుల తర్వాత వచ్చాడు. చాలా రోజుల తర్వాత మాట్లాడుకున్నాము. చాలా రోజుల తర్వాత చాలా టైం స్పెండ్ చేసాము. మాకైతే చాలా బాగా అనిపించింది.
ఇదే పని గాయ్స్, ఎప్పుడు ఇదే పని, ఫోన్ మాట్లాడుతానే ఉంటది.
ఆ పిల్లోడు అసలు ఎంత మొహమాట పడుతున్నాడు. ఇదైతే రాఖీ కట్టి నువ్వు ఖచ్చితంగా నా కాళ్ళు మొక్కాల్సిందే అన్న అయితే పట్టుబట్టింది. పాపం చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాడు. నాకు తెలిసినంతలో, నేను చూసినంతలో అయితే చాలా అంటే చాలా సైలెంట్ కళ్యాణ్. కానీ సంధ్య అసలు పట్టు పట్టింది, వదలనే వదలలేదు. పట్టించుకునేది కదా కాళ్ళు, మొండిది అసలు మాట వినదు. వాడి దగ్గర అయితే ఖచ్చితంగా కాళ్ళు పట్టించుకొనే గిఫ్ట్ అయితే తీసుకునింది. అంత మొండిది ఇది. కాకపోతే ఓన్ బ్రదర్స్ కాకపోయినా మనకు తెలిసిన వాళ్ళు, మనకు క్లోజ్ అయిన వాళ్ళకి కట్టడం కూడా ఒక హ్యాపీనెస్ కదా. కాకపోతే కళ్యాణ్ ఆ రోజు జస్ట్ కట్టించుకోవా అని అడిగాను అంతే. ఇన్ని ఇయర్స్ తర్వాత అక్క వస్తాను ఖచ్చితంగా కట్టించుకుంటాను అని చెప్పేసి అది పనిగా అక్కడి నుంచి అయితే వచ్చి కట్టించుకొని వెళ్ళాడు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నదో పెద్దదో గిఫ్ట్ అయితే ఇచ్చాడు కదా. గిఫ్ట్ అంటే అదేలేండి, చాక్లెట్ ఇచ్చాడు. ఇచ్చాడు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
చూస్తున్నారు కదా పాప మా బిడ్డ ఎంత ఇబ్బంది పడుతున్నాడో, కానీ ఇదైతే అస్సలు ఒప్పుకోవట్లేదు. నువ్వు ఖచ్చితంగా కాళ్ళు పట్టుకోవాల్సిందే, బ్లెస్సింగ్స్ తీసుకోవాల్సిందే అని పట్టుబట్టింది. కానీ చేసేదేం లేక ఆ పిల్లోడైతే పాపం లాస్ట్కి అయితే చివరికి పట్టేసుకున్నాడు. కానీ ఫస్ట్ టైం అయితే మంచిగా పట్టుకోలేదని చెప్పేసి అని అట్లానే పట్టుకునేది, ఇంకొకసారి పట్టుకో అని చెప్పేసి అని మరీ చెప్పించుకొని మరీ పట్టించుకునింది. అలా చేసింది అనమాట ఆ రోజు ఆ పిల్లోడిని. ఎంత రోస్ట్ చేసిందంటే ఆ రోజు అంత రోస్ట్ చేసింది. పాపం సైలెంట్ అని ఆ పిల్లోడు. నాకైతే పాపం అనిపించినా నేను ఒక పక్క నవ్వుకుంటూనే ఉన్నాను. అయినా అదే కదా ఫన్ అంటే. అయిపోగానే వెంటనే వచ్చేసేయకుండా అక్కడే ఉండి చాలాసేపు మాట్లాడుకొని కబుర్లు చెప్పుకొని ఒకరి ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకొని తిరిగి అయితే ఇంటికి వచ్చాము. మా బుజ్జిదైతే ఒకటే కూర్చొని పాపము మా అన్న రాలేదు మా అన్న రాలేదని ఎంత బాధపడిందో అది మాకే తెలుసు.
చెప్పు.
ఎక్కడికి వెళ్ళావు?
చెల్లెల్ని బయటికి తీసుకొని వెళ్ళా.
ఎక్కడికి?
చెల్లెల్ని బయటికి తీసుకెళ్ళావా?
అదే ఎందుకు వెళ్ళావా?
Ice cream.
అదే ఎందుకు? ఏంటి అది?
ఈరోజు ఏం స్పెషల్ తెలీదా?
స్పె చెప్పు బే.
rakshabandhan.
rakshabandhan కాబట్టి
చెల్లెల్ని బయటికి తీసుకెళ్ళా. అక్క నాకు సిగ్గు అక్క.
కెమెరా వైపు చూడట్లా, అస్సలు చూడట్లా.
మాకు ఉన్నారు. ఇప్పటి వరకు అసలు నా రాఖీ కట్టించుకోవడానికి రాలేదు guys. So emotional damage,
ఏ ఎవరన్నా చూస్తే నవ్వుతారు నవ్వుతారు అక్క.
నార్మల్గా కూడా నవ్వుతారు కదా.
waste guys, waste అసలు. అన్నలు వేస్ట్ అసలు. మేలిం బంగారాలు నాకు చాలా
ఎంతమంది అన్నలు ఉన్నారు నీకు?
వేయలేదు అబ్బాయి.
మంది ఉన్నారు.
ఇలాంటి అన్నలు చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చెల్లెళ్ళుగా పుట్టడం వేస్ట్.
బాధపడికిరా బుజ్జి, నీకు నేనున్నాను రా, మేమున్నాం, నేను ఎక్క ఉంది నీకు.
ఎందుకు? అదే దేనికి?
ఫైనల్లీ మా తమ్ముడు కూడా వచ్చేసాడు. వాడికి కూడా రాఖీ కట్టేశాము. వాడికి బ్లెస్సింగ్స్ ఇచ్చాను, వాడు మా చెల్లెలకి బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. మా రాఖీ అయితే ఇలా ఎండ్ అయిందనమాట. చాలా అంటే చాలా మంచిగానే ఎంజాయ్ చేసామని చెప్పాలి. కాకపోతే వాడు లేట్ వచ్చాడు, అదొక్కటే బాధ, ఇంకేం లేదు. అదొక్కటే కొంచెం బాధ అనిపించింది. మిగతా అన్ని ఫుల్ఫిల్గానే మంచిగానే జరిగినాయి. బయట వాళ్ళకి కట్టుకున్నాము, ఇంట్లో వీడికి కట్టాము, చాలా బాగా జరిగిందనమాట మా rakshabandhan.
బుజ్జిదాన్ని అరిచాడు వాడు, అందుకే ఫేస్ అలా పెట్టుకుని ఉంది. పాపం ఏడ్చేసింది. వాళ్ళకి వాళ్ళకి క్లాషెస్ ఉంటాయి కదా, అంటే సిబ్లింగ్స్ మధ్య ఇది చాలా కామన్ కదా. తిట్టుకున్నా కొట్టుకున్నా చివరికి లాస్ట్కి ఒక్కటైతే అయిపోతాము at the end of the day. వాడైతే వచ్చి టెడ్డీ ఏది అని అడుగుతాడు, టెడ్డీ వచ్చి అన్న ఏడి అని అడుగుతుంది. అట్లా అయిపోతుంది అనమాట. క్లాషెస్ మామూలే కదా. కాకపోతే ఆ రోజు కొంచెం చాలా ఎమోషనల్ అయిపోయింది, కొంచెం కాదులేండి చాలా ఎమోషనల్ అయిపోయి ఏడ్చేసి కూర్చునేసింది పక్కన, నేను కట్టను అని చెప్పేసి అని. ఫైనల్లీ అందరికీ రాఖీ కట్టేసాము, అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాము, మేము ఇవ్వాల్సిన వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చేసాము. మా రాఖీ అయితే ఇలా ఎండ్ అయింది. అది గాయస్, మా rakshabandhan అయితే ఇలా ఎండ్ అయింది. ఇక్కడి వరకు వీడియో చూసారు అంటే please like, share and subscribe. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. Okay guys, bye bye.